పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డలు, ఇవి అటుకులు, ఇవన్నీ కూడా పోసుకువస్తే చాలా బాగుంటుంది. సో atukula chavda చేద్దాం రెడీగా. కావలసినంత నూనె పోసుకోవాలి. చక్కగా వేడి చేసుకోవాలి నూనెను. ఇలా నూనె వేడెక్కాక కాసింత జీలకర్ర, రెండు మూడు ఎల్లిపాయలు, ఉల్లిపాయ రెబ్బలు, ఆ తర్వాత కట్ చేసుకున్న పల్లీలు. ఫస్ట్ పల్లీలు బాగా వేగాలి కదా. ఆ తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత కాసింత పసుపు వేసుకొని, ఆ తర్వాత కాసింత కారం వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి చక్కగా. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా వేగాక వేడి చేసుకొని పెట్టుకున్న అటుకులు ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు అవి కలుపుకోవాలి చక్కగా. వావ్, atukula chavda ready. సూపర్గా అటుకుల మిక్చర్ పల్లీలతో చక్కగా తాలింపు వేసుకుంటే ఈ విధంగా atukula chavda చక్కగా రెడీ అవుతుంది. సూపర్గా ఉన్నాయి atukula chavda. Wow, అటుకులు చాలా బాగున్నాయి. మిక్స్ చేసుకుంటే కడతను కలుపుకోము, సూపర్గా ఉన్నాయి. atukula chavda సూపర్గా తయారైంది.
వావ్, atukula chavda సూపర్గా వచ్చింది. వావ్, చాలా బాగా వచ్చింది atukula chavda. నైస్, చాలా బాగున్నాయి అటుకులు. పోపు అనమాట. ఇలా మట్టి పాత్రలో atukula chavda చేసుకుంటే చాలా బాగుంటుంది.